హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే మనకి మందార మొక్క చాలా హెల్దీగా అయితే పెరిగిందండి. మనము నూనె డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాని పైన అయితే పార్ట్ కట్ చేసి మొత్తం అంతా కర్ర వేసి మంచిగా ముగ్గులు అయితే పెట్టుకున్నాము. దీంట్లో రీపాటింగ్ కూడా చేస్తామండి. కానీ ఏమైంది అనేసి అంటే మనకి నల్ల చీమలు అనేవి చాలా ఎక్కువగా లోపలైతే పుట్టలు పెట్టేసాయండి. అది పోవడానికైతే చాలా చాలా ప్రయోగాలు అయితే చేశాను కానీ పోలేదు. మళ్ళీ మొక్క చనిపోతుందేమో అన్న భయంతో అయితే వేరే పాట్లోకి అయితే మార్చేస్తున్నాం అనమాట. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే మనము ఈ మొక్కనే కాదండి, ఏ మొక్క అయినా సరే రీపాటింగ్ చేసుకునేటప్పుడు ఎలా చేసుకోవాలనేదే ఈ వీడియో అండి. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకి చాలా పెద్ద పెద్ద సైజులో అయితే పువ్వులు అనేవి చాలా బాగా ఈడుతున్నాయండి. మొగ్గలు కూడా చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఇది గార్డెన్లో పెట్టిన మందారం కాదండి, నేను చెప్పాను కదా గార్డెన్లో మనకి ఉడతల బెడద అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదా. కిందనైతే పెట్టుకున్న మొక్క అనమాట. రీపాటింగ్ చేసుకుందాం అనేసి అయితే పైకి అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు రీపాటింగ్ చేసుకోవడానికి మనకి కావాల్సినవి ఏంటి అనేసి అంటే మట్టి, తర్వాత పశువుల ఎరువు అండి. మట్టి పశువుల ఎరువు రెండు, ఒక 50% మట్టి అయితే తీసుకున్నాను, ఒక 40% పశువుల ఎరువు అయితే తీసుకున్నాను. దానికి ఒక 10% ఇసుక అయితే కలుపుకుంటున్నామండి. ఎందుకు మనము ఇసుక అనేది కలుపుకుంటున్నాము అనేసి అంటే మనము కోకోపీట్ అనేది వాడే వాళ్ళమండి. కోకోపీట్ మన దగ్గర లేదు. కోకోపీట్కి బదులుగా మనము ఇసుకనైతే వాడుకోవచ్చు. అందువల్ల ఇసుక అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలుపుకోవాలి. దీంట్లోని మెయిన్ ఎప్పుడైనా ఒక మొక్కని రీపాటింగ్ చేసేటప్పుడు మనం వేయవలసినది ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ ఆన్లైన్లో మనకి దొరుకుతుందన్నమాట. ఒక గుప్పుడైతే సరిపోతుందన్నమాట. ఒక గుప్పెడు ఎప్సమ్ సాల్ట్ని అయితే దీంట్లోనికి అయితే వేద్దాము. మనము దీంట్లోనికి ఎప్సమ్ సాల్ట్ వేసిన తరువాత మొక్కని నాటేస్తాం కదండి. నాటేసిన తరువాత 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ అంతా ఎప్సమ్ సాల్ట్ వేసి ఆ మొక్కకి మొదట్లో కూడా వేయండి. ఎందుకు ఎప్సమ్ సాల్ట్ యూజ్ చేస్తాము అనేసి అంటే వేర్లు ఏవైతే మనము రీపాటింగ్ చేసేటప్పుడు బయటికి తీసేటప్పుడు కదులుతాయి కదా, ఆ షాక్ నుంచి తేరుకోవడానికి ఎప్సమ్ సాల్ట్ అనేది మనం యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అందువల్ల ఖచ్చితంగా ఎప్సమ్ సాల్ట్ అనేది వేయండి. ఒక గుప్పుడైతే ఎప్సమ్ సాల్ట్ అయితే వేస్తున్నాను.
మనకి పాట్స్ అన్ని ఖాళీగా ఉన్నాయండి. విత్తనాలు అయితే తీసుకొని వచ్చాము, వేయలేదు ఇంకా, వెయ్యాలి. అంటే ఆకుకూరలకు వెయ్యాలండి. ఆకుకూరలకి వారం రోజులు వారం రోజులు గ్యాప్ ఇచ్చి అయితే వేసుకుంటే మనకి హార్వెస్ట్ అంతా కూడా బాగుంటాయి అనేసి అయితే వేయలేదన్నమాట. మనకి చుక్కకూర కొంచెం పొడవుగా వచ్చింది. అది హార్వెస్ట్ దగ్గరగా తీసుకుంటున్నాం అనే టైంలోని మనము వేసుకుంటే దగ్గర దగ్గరగా మనం హార్వెస్ట్లు అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ మూడింటిని బాగా కలిపేయండి. మన దగ్గర పాత మట్టి ఉంటే పాత మట్టి కూడా తీసుకోవచ్చండి. కాకపోతే బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడున్న ఎండలకి ఒక రోజు 2 రోజులు అయితే సరిపోతుందండి. అంతగా ఎండలు మళ్ళీ కాసేస్తున్నాయి. ఇలాగా మూడు కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము మొక్కనైతే నాటేసుకోవడమే. మొక్కను తీసేటప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఎన్ని చీమలు ఉన్నాయో. ఎన్నెన్నో ప్రయోగాలు చేశానండి. మనము చిక్కుడు పాదులకి పేను బంక పట్టేసేటప్పుడు, తర్వాత నల్ల చీమలు పట్టేసేటప్పుడు మనము ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకొని ఇచ్చాం. మీ అందరికీ గుర్తుందా? అప్పుడు పోయామండి స్ప్రే చేసేటప్పుడు. కానీ దీంట్లో ఏకం పుట్ట పెట్టేసినట్టున్నాయి, అస్సలు ఏమీ పోలేదు. ఇలాగా బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పాట్ ఏదైనా తీసుకోండి. అది నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కకైతే కొంచెం చిన్న పాట్ తీసుకోండి. ఇది ఆల్రెడీ మన దగ్గర బ్రతికిని ఆ స్టెమ్స్ కూడా చాలా లావుగా అయిపోయాయండి. ఎంత లావుగా ఉన్నాయో. కాబట్టి ఇలాంటి మొక్కకు మాత్రం ఈ సైజ్ అంతా పాట్ అయితే సరిపోతుంది అనమాట. ఇందులో అయితే మనం నాటుకుందాం. ఆల్రెడీ ఇందులోని నేనైతే రాళ్ళు అయితే వేసుకున్నాను. మీ దగ్గర రాళ్ళు ఉంటే రాళ్ళు, కొబ్బరి చిప్పలు ఉంటే కొబ్బరి చిప్పలు, లేదంటే మన దీపావళికి ఎక్కువగా వాడుతూ దీపాలు పెడుతూ ఉంటాం కదండి ప్రమిదలు, ఆ ప్రమిదలు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో అయితే వన్ లేయర్గా ఈ పాటింగ్ మిక్స్ని వేసుకుందాం. ఏది వేసినా వేయకపోయినా ఎప్సమ్ సాల్ట్ మాత్రం ఖచ్చితంగా వేయండి.
ఇక్కడ పెడుతున్నాను, నేను చూపిస్తాను చూడండి ఎన్ని ఉంటాయో. మళ్ళీ ఈ మట్టిని మనం ఏం చేయాలి అనేసి అంటే బాగా ఎండలో ఎండబెట్టాలండి. ఎంత బాగా ఎండబెట్టుకుంటే అంత మంచిది. లేదు అనేసి అంటే మాత్రం వెంటనే ఒకరోజు ఎండబెట్టేసి దాంట్లోని మనము బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ వేసి వేరే మొక్కని నాటేసాము అనేసి అంటే మళ్ళీ చీమలు పట్టేస్తాయి. అందువల్ల మీరు మాత్రం అంత తప్పు చేయొద్దు, ఎండబెట్టుకోండి, బాగా ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకున్న తర్వాత అయితే వేసుకోండి. ఇగోండి ఈ వేర్లు ఏవైతే ఉన్నాయో ఇగోండి వేర్లు లోపల కూడా నల్ల చీమలు వెళ్ళిపోయావన్నమాట. ఇగోండి ఇవన్నీ నల్ల చీమలు. చూసారా స్టెమ్ ఎంత లావుగా ఉందో. ఇగోండి స్టెమ్ చూడండి ఎంత లావుగా ఉందో. ఎంత లావుగా ఉన్న ఎంత ఆరోగ్యంగా ఉందండి మన మందార మొక్క. ఈ మట్టి ఒలపాలి, మట్టి ఒలిపితే మీకు కనిపిస్తాయి. ఇగోండి నల్ల చీమలల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి ఇందులో ఉన్నవే. ఇదైతే పక్కన పెట్టేసి తరువాత ఎండబెట్టుకుందామండి. ఇప్పుడైతే దీన్ని అయితే నాటేద్దాం. ఇగోండి వేర్లు ఇలాగా కిందకి ఇలా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే, కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇలాగా చూడండి మజ్జిగ వచ్చిందా. ఇప్పుడు మనం నాటేసుకోవడమే.
ఈ మట్టినంతా ఈ కవర్ ఉంది కదా, ఈ కవర్లోకి అయితే ఎత్తుకుందాం. ఎత్తుకున్న తర్వాత చూపిస్తాను మీకు అది లోపల ఎంత చీమల పుట్ట పెట్టేసిందో అనేది. మట్టి ఉంటుండగా మనము వంపేసాం అనుకోండి, మళ్ళీ ఇందులోనికి ఏవైతే ఎక్కువ చీమలు గట్ట ఉన్నాయి కదా అవన్నీ వెళ్ళిపోతాయి. మళ్ళీ ఇలాగా కొంచెం లోపలికి ప్రెస్ చేసుకుంటూ గాలి ఎప్పుడైనా ఏ మొక్క నాటేటప్పుడైనా సరే గాలి వెళ్ళిపోకుండా చూసుకోవాలన్నమాట. మీరు ఇప్పుడు రీపాటింగ్ చేసేటప్పుడు ఒకటి గమనించారండి, ఏంటి అనేసి అంటే మనం వేర్లు దగ్గర చిన్న కప్పులాగా అయితే ఇస్తారు నర్సరీ నుంచి తీసుకుని వచ్చేటప్పుడు. ఆ కప్పులో మనకి మొక్క అయితే వేసి మనకు అమ్ముతూ ఉంటారు. ఆ మొక్కని మనం తీసుకోకుండా అంటే దాన్ని ఏదైతే కప్పు ఉందో ఆ కప్పుని మనము బయటికి తీయకుండా వేసాము అనేసి అంటే కొన్ని రోజులకు ఉంటుంది, ఆ తర్వాత మొక్క అయితే చనిపోద్ది అనేసి మీకు చాలా వీడియోలో చెప్పాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి వీడియో చూడండి. లేదు అనేసి అంటే <laughs> ఆ కప్పు మాత్రం తీసేయండి. లేదు అంటే మాత్రం కొన్ని రోజులకి మొక్క అయితే హెల్దీగా పెరుగుతుంది, సడన్ గా చనిపోద్ది అనమాట. అలా అవ్వకుండా ఇలాగా మొక్క హెల్దీగా ఉండాలి అనేసి అంటే మొక్క నాటుకునేటప్పుడే నర్సరీ నుంచి తీసుకొచ్చి మన వాతావరణానికి అలవాటు పడేంతగా ఒక 4 లేదా 5 రోజుల వరకు కూడా అలాగా పక్కన వదిలేయండి. వదిలేసిన తర్వాత ఆ కప్పుని తీసేయండి. ఆ కప్పుని తీసిన తర్వాత ఏం చేస్తారంటే ఇలాంటిది ఏదైనా చిన్న పాట్ తీసుకోండి. ఈ పాట్లో అంటే ఇంత చిన్న సైజులో పాట్లో ఆ మందార మొక్కని నాటుకోండి. నాటుకున్న తర్వాత అది బాగా బ్రతికిన తర్వాత కొంచెం పెద్ద సైజు పాట్లో నాటుకోండి. అది కొంచెం బాగా బ్రతికిన తర్వాత ఇలాంటి పెద్ద సైజు పాట్లో మనం నాటుకున్నాము అనేసి అంటే మొక్క అనేది బాగా హెల్దీగా పెరుగుతుంది. ఇప్పుడు మీరు నేను ఇందులో నుంచి బయట తీసేటప్పుడు మీకు ఆ కప్పు కనిపించిందా? కనిపించలేదు కదా. నేనైతే అలాగే చేశానండి. అందువల్ల మీరు కూడా అలాగే చేయండి. ఖచ్చితంగా మనకి మంచిగా మొగ్గలు అనేవి వస్తాయి, హెల్దీగా మొక్కలు కూడా బాగా బ్రతుకుతాయి అన్నమాట, బాగా పెరుగుతాయి. ఇలాగా గాలి గట్ట లోపలికి వెళ్ళిపోకుండా గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత కొంచెం చిన్న ఒక వేలంత గ్యాప్లో వదిలేయండి. ఎందుకు అనేసి అంటే మనము మట్టిని లూజ్ చేస్తాం కదా, అంటే గొప్పు తవ్వుతాం అంటారు చూడండి, అలాగా తవ్వుకోవడానికి గట్ట చిన్న ఎంతైతే ఉండాలి. అందువల్ల కొంచెం పైకి ఒక వేళ్ళంత పొడవు ఉండేటట్టుగా ఇంత గ్యాప్లో అలాగ వదిలేయండి. వదిలేసిన తర్వాత వాటర్ పోసి కొంచెం ఎండ తగలి, అంటే ఎక్కువగా ఎండ తగలని ప్లేస్లో, అంటే టెర్రస్ పైన గట్టా కాకుండా కొంచెం ఒక 5 రోజుల వరకు నీడ ఉన్న ప్రదేశంలో పెట్టేసామనుకోండి, అది మళ్ళీ మామూలు స్థితికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనము మళ్ళీ పోషకాలు ఇచ్చేసుకున్నాము అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఈ మొక్కకి గమనించారా? వైట్గా ఒక పురుగులాగా ఇదిగోండి, దీన్ని పిండి నల్లిలాగా వచ్చేసింది చూసారా? దీనికైతే మనము వేప నూనె అనేది స్ప్రే చేయాలి. ఈ రీపాటింగ్ చేయాలి అనేసి అయితే వదిలేసాను అనమాట. ఒక 4 డేస్ 5 డేస్ అలా పక్కన పెట్టిన తర్వాత మనము ఈ వేప నూనె అనేది స్ప్రే చేసుకుంటే మనకి మళ్ళీ ఆ పిండి నల్లన్నీ పోతుందన్నమాట. ఎక్కడా మనకు అంత ఎక్కువగా లేదు చూసారా, లైట్ లైట్గా ఉంది. ఇప్పుడు మనము వాటర్ పోసుకోవడమేనండి. చెప్పాను కదా, వాటర్ పోసుకునేటప్పుడు ఒక 1 లీటర్కి ఒక స్పూన్ అంత ఎప్సమ్ సాల్ట్ అంత వేసి మొక్కలకైతే పోసుకోవాలని చెప్పాను. ఇప్పుడైతే ఇది మట్టి దాంట్లోనికి కవర్లోనికి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత దీంట్లో మట్టిని వంపుదామండి. చూద్దాము ఎన్ని చీమలు ఉన్నాయో ఏమో, వంపేసి మీకు చూపిస్తాను. ఒక బాగా ఎండబెట్టుకోవాలండి ఆ చీమలున్న ఈ మట్టిని మాత్రము. ఈ పాటింగ్ మిక్స్ ఇంకేదైనా పాట్ ఖాళీగా ఉంటే ఆ పాట్లోని వేసేసుకొని మళ్ళీ మనము మొక్కను నాటేసుకోవచ్చు. మట్టి అనేది ఎంత బాగా భలే ఉందండి సరే, మట్టి మాత్రం ఇలా ఉందండి మాత్రం మొక్కలు మాత్రం చాలా హెల్దీగా పెరుగుతాయి. దీన్ని అయితే ఇక్కడ పెట్టుకుందాం. నువ్వు ఇక్కడ ఉండవమ్మా, ఇది వంపుదామండి, చూపిస్తాను మీకు. చూడండి, ఇందులో నుంచి చీమలు చూడండి ఎట్లా వస్తాయి.
ఇదిగోండి, చూసారా ఎన్ని చీమలు ఉన్నాయో? ఇదిగోండి, చూడండి ఎన్ని చీమలు ఉన్నాయో. ఈ చీమలకి మన మొక్క ఏం బ్రతుకుతుందండి? చూసారా ఎన్ని చీమలు ఉన్నాయో? ఇక్కడైతే వద్దండి, మనం ఇంకేదైనా మొక్కల్లోకి వెళ్ళిపోతాయి. వేరేగా మనకి ఖాళీ ఎక్కడైనా ఉంటే అక్కడైతే బయటనే ఎండబెట్టుకొని యూజ్ చేసుకుందాం. మీరు కూడా ఇలాగా చీమలో ఉన్న మట్టిని మాత్రం టెర్రస్లో వేయొద్దు. మళ్ళీ చీమలు వేరేగా మొక్కకి వెళ్ళిపోయావు అనేసి అంటే మళ్ళీ అక్కడ పుట్టలు పెట్టేస్తాయి. చూసుకుంటూ ఉండాలి, లేదు అనేసి అంటే మనకి మొక్క చనిపోద్ది కదండి. హెల్దీగా ఉన్న మొక్క కూడా చనిపోద్ది అనమాట. ఇప్పుడు దీనికి ఏదైతే మనము కలుపుకొని పెట్టుకున్నాం కదా, నాటేసుకున్న మొక్కకి 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ అంతా ఎప్సమ్ సాల్ట్ అయితే వేసుకోవాలి. మగ్గు 1 లీటర్కి ఎక్కువే ఉంటుందండి. ఇది వాటర్ 1 లీటర్కి ఎక్కువే ఉంటుందన్నమాట. ఈ వాటర్లో ఒక స్పూన్ అంతా వేసుకోండి. 1 స్పూన్ ఉంటుంది ఇది. ఇలాగా మనము కొంచెం గట్టిగా ప్రెస్ చేసాం కదా, వాటర్ అనేది తీసుకోవడానికి ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే పడుతుంది. మీరేమీ కంగారు పెట్టుకోకండి, వాటర్ అయితే లాక్కుంటుంది. లాగా ఆ వాటర్ అంతా కొంచెం లోపలికి పీల్చుకున్న తర్వాత ఉన్న వాటర్ ఉంటుంది కదా, కొంచెం అయితే పోయండి. ఇది ఆ తర్వాత మనకి ఒక వారం రోజులు పోయిన తర్వాత నుంచి మనము రోజు తప్పించి రోజు మనకి పోషకాలు అనేవి ఇచ్చుకుంటూ ఉంటాం కదా, ఫెర్టిలైజర్స్, అలాగా మనము ఇచ్చేసుకోవడమేనండి. ఈ విధంగా ఒక పాట్ నుంచి వేరే పాట్కి మొక్కలు నాటుకునేటప్పుడు ఈ విధంగా నాటుకున్నాం అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇందులో మనము గమనించవలసిన విషయం మెయిన్ ఏంటి అనేసి అంటే, మనము మందార మొక్కలు తెచ్చుకునేటప్పుడు చెప్పాను కదా, కిందన వేర్ల దగ్గర ఏదైతే చిన్న కప్పు ఉంటుందో ఆ కప్పు మాత్రం ఖచ్చితంగా తీసేయండి. అలా తీసాము అనేసి అంటే మొక్క అనేది హెల్తీగా పెరుగుతుంది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.